అహ్మదాబాద్లోని నరేంద్ర మోడీ స్టేడియంలో జరిగిన పద్దెనిమిదవ ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు చారిత్రాత్మక విజయాన్ని సాధించింది. పంజాబ్ కింగ్స్పై ఉత్కంఠభరిత పోరులో గెలిచి ఆర్సీబీ ఛాంపియన్గా అవతరించింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ జట్టు నిర్ణీత ఇరవై ఓవర్స్లో నూట తొంభై పరుగులు చేసింది. ఆ తర్వాత బౌలింగ్లో మెరుగైన ప్రదర్శన కనబరిచిన ఆర్సీబీ బౌలర్స్ పంజాబ్ కింగ్స్ను నూట ఎనభై రెండు పరుగులకే పరిమితం చేసి ఆరు పరుగుల తేడాతో విజయాన్ని సాధించారు. ఈ విజయానికి పలు కారణాలు ఉన్నప్పటికీ ముగ్గురు ఆటగాళ్లు కీలక పాత్రను పోషించారు. వారే కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ కుమార్, విరాట్ కోహ్లీ. ఆల్రౌండర్ అయిన కృణాల్ పాండ్యా బ్యాటింగ్లో ప్రభావం చూపలేకపోయినా బౌలింగ్లో మ్యాచ్ను మలుపు తిప్పాడు. మ్యాచ్ను ఆర్సీబీ వైపు తీసుకురావడంలో కీలకంగా నిలిచారు. నాలుగు ఓవర్స్లో కేవలం పదిహేడు పరుగులే ఇచ్చి రెండు కీలక వికెట్లను తీశారు. పంజాబ్ కింగ్స్ బ్యాటర్స్ ప్రభ్ సిమ్రాన్ సింగ్ ఇరవై ఆరు పరుగులు, జోష్ ఇంగ్లిస్ ముప్పై తొమ్మిది పరుగులు వికెట్లు తీసి పంజాబ్ జట్టు పరుగుల ప్రవాహాన్ని ఆపాడు. సీనియర్ స్టార్ పేసర్ భువనేశ్వర్ కుమార్ పదిహేడు ఓవర్లో రెండు కీలక వికెట్లు తీసి మ్యాచ్ పూర్తిగా ఆర్సీబీ వైపుకు మలుపు తిప్పాడు. నేహాల్ వధేరా, మార్కస్ స్టోయినస్లను అవుట్ చేయడంతో పంజాబ్ జట్టు ఆశలు గల్లంతయ్యాయి. ఆ రెండు వికెట్లు తీసిన దశలో పంజాబ్ విజయానికి దగ్గరగా ఉన్నప్పటికీ భువనేశ్వర్ ధాటికి తలబడలేకపోయాయి. విరాట్ కోహ్లీ మరొకసారి జట్టుకు అవసరమైన ఇన్నింగ్స్ ఆడాడు. టాప్ ఆర్డర్లో త్వరగా వికెట్లు పడిపోయినప్పటికీ జట్టును వెన్నుముక్కగా నిలిచారు. ముప్పై ఐదు బంతుల్లో నలభై మూడు పరుగులు, మూడు బౌండరీలు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడారు. టోర్నీ మొత్తంగా ఆర్సీబీ విజయంలో కోహ్లీ కీలక ఇన్నింగ్స్లను ఆడాడు. ఫైనల్లోనూ అదే జోరును కొనసాగించాడు. మ్యాచ్ గెలవడానికి అవసరమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈ గెలుపుతో ఆర్సీబీ తన తొలి ఐపీఎల్ టైటిల్ను సాధించింది. ఇక గెలుపుపై కోహ్లీ మాట్లాడాడు. ఈ గెలుపు అభిమానులు, జట్టుతో పాటు నాకు ప్రత్యేకం. పద్దెనిమిదేళ్లు గడిచాయి. జట్టుకు నా యవ్వనాన్ని, నా పతాక స్థాయిని, అనుభవాన్ని ఇచ్చాను. ప్రతి సీజన్లోనూ కప్పు గెలవడానికి ప్రయత్నించాం. ఏం చేయాలో అంతా చేశాం. చివరికి ఇప్పుడు కప్పు అందుకోవడం నమ్మశక్యం కాని భావన. ఈ రోజు వస్తుందని అనుకోలేదు. చివరి బంతి పడ్డాక నేను భావోద్వేగాలను నియంత్రించుకోలేకపోయాను. ఇదొక గొప్ప అనుభూతి. ఇక నాతో పాటు ఏబీ డివిలియర్స్, క్రిస్ గేల్ కూడా ఈ సంబరాలకు అర్హులే. జట్టు కోసం ఎంతో చేశారు. ఈ మ్యాచ్కి ముందు కూడా ఏబీకి ఒక్క విషయం చెప్పా. ఈ మ్యాచ్ ప్రత్యేకమవుతుందని అన్న అతడితో కలిసి సంబరాలు చేసుకోవాలని భావించా. ఎన్నోసార్లు ప్లేయర్ ఆఫ్ the match అవార్డులు సాధించాడు. నాలుగేళ్ల కిందట రిటైర్ అయినా సరే అతడి ప్రభావం జట్టుపై ఎప్పుడూ ఉంటుంది. క్రిస్ గేల్ కూడా చాలా సీజన్స్ ఆర్సీబీ తరపున ఆడాడు. అందుకే నాతో పాటు వీరిద్దరూ ఈ విజయానికి అర్హులని భావిస్తున్నా అని కోహ్లీ వ్యాఖ్యానించాడు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి.